హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియోలో ఢాబా స్టైల్ పనీర్ మసాలా కర్రీ అండి. చూపించిన విధంగా స్లైసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకు నచ్చిన విధంగా మొత్తం కట్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారము, రుచికి తగినంత సాల్టు, చిటికెడు పసుపు వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా మొత్తము కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకొని బటర్ వేసుకోవాలి. బటర్ వేడైనాక పన్నీర్ని వేసుకోవాలి. నాలుగు లేదా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ను మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మనకు పన్నీర్ మంచిగా ఫ్రై అయితే బాగుంటుంది, లేకపోతే నోటికి పంటికి ఎంత తగులుతూ ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరొక ప్యాన్ పెట్టుకొని బటర్ వేసుకోవాలి, ఆయిల్ కూడా వేసుకోవాలి. తర్వాత సాజీరా, చెక్క, లవంగ స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. బిర్యానీ ఆకు మొత్తం స్పైసెస్ వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఇక్కడ మనం మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు కాబట్టి మంచిగా ఫ్రై కావాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ను ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో పన్నీర్ కర్రీ వేరే స్టైల్లో పెట్టాను, చూడండి. ఫ్రై అయినాక ఒక నాలుగు టమాటోను సన్నగా తరిగి టమాటో వేసుకోవాలి. ఆనియన్ టమాటో మంచిగా ఫ్రై కావాలి. కారం వేసుకోవాలి. One tablespoon one tablespoon salt వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. మనకు పెరుగు వేస్తే మంచి మసాలా వస్తుందండి, బాగుంటుంది పన్నీర్ కర్రీకి. ఇప్పుడు శ్రావణ మాసము మనం తిన మేమైతే తినమండి, చాలామంది తినరు. ఇలా పన్నీర్ చేయండి, చాలా ఎంజాయ్ చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మూత పెట్టుకొని తర్వాత మూత తీసి చూడండి, మంచిగా మసాలా అయింది కదండి. ఇప్పుడు మనకు తగినంత వాటర్ వేసుకోవాలి. తర్వాత పన్నీర్ని వేసుకోవాలండి.
ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్. చివర్లో కొత్తిమీర వేసుకోవాలి, కస్తూరి మేతి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకి పన్నీర్ కర్రీ రెడీ. చపాతీకైనా పూరీకైనా చాలా బాగుంటుందండి నాన్స్కు. మేమైతే ఇలా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching.